ఎనిమిది సెక్షన్స్ లో ముఖ్యంగా ఏంటనే త్రీ అటెంప్ట్ అటెంప్ చంపాలనే ఉద్దేశంతో అతను కాళ్ళు కట్టేసి ఆ రోజు అతను చిత్రహింసలు పెట్టారు బెల్ట్ రబ్బర్ బెల్ట్ ఐదు అరకాళ్ళకి ఈ ఎట్లా కొడతారు ఆ విధంగా ఎముక ఎముక విరిగింది ఎముక విరిగింది ఆయన మాజీ ఎంపీ గారికి ఎముక విరిగినందు వల్ల ఆయన నడవలేకపోతున్నాడు ముందు అప్ప మెట్లెక్కి ఇంట్రాగేషన్ పోయేటప్పటికి ఇంట్రాగేషన్ రూమ్ లో పోయేటప్పుడు చక్కగా నవ్వుకుంటూ వెళ్లారు ఎవరు అసిస్టెన్స్ లేకుండా రిటర్న్ లో వచ్చేటప్పుడు ఇద్దరు ముగ్గురు అసిస్టెన్స్ తీసుకుని చాలా ఇబ్బంది పడుతూ మూలుగుతూ రావటం అందులో ఆ ఇంట్రాగేషన్ లో కరెక్ట్ గా పదకొండున్నర రాత్రి ఆ సకిమా వాళ్ళందరినీ కూడా చూడండి అక్కడ విషయం చూడండి కుమార్ అనే పాల్ అనే అతను అక్కడ వాళ్ళందరినీ కిందకు పంపించేశారు మీరు కంచు మేరలో ఉంటున్నారు వంద మీటర్ల దూరంగా ఉంటే అప్పుడు ఆయన అరుపులు భయంకరంగా పెద్ద పెద్దగా అర్థం కూడా అది ఎవరు పోలీసు ఆయన అరుపులు విన్నాము ఆయనే హర్చారెడ్డి ఆయన విన్నాము అని కూడా మాకు కాబట్టి సునీల్ కుమార్ ఉన్నారు ఉన్నారు అతనే అతనే ఇదంతా ప్రోద్బలం చేసి ఆ కొట్టేటప్పుడు ఆ కొట్టేటప్పుడు వీడియో తీయటం కూడా ఆయనే సునీల్ కుమార్ ఈ వీడియో తీసేసి ఇటువైపు చూడండి ఆ విధంగా భయ వాళ్ళకి పంపించారు ఆ భయ వాళ్ళు ఎవరనేది మాకు తెలియదండి సునీల్ కుమార్ అంతపుడు ఇంకా ఐపీఎస్ ఎవరు ఉన్నారు అక్కడ అది ఇంకా ఇన్వెస్టిగేషన్ లో తేలాలండి మేము అందుకే ఇప్పుడు రేపు పిటిషన్ పిటిషన్ వేస్తున్నాం రేపు కస్టడీ పిటిషన్ వేస్తున్నాము ఇంకా ప్రైమరీ స్టేజ్ లోనే ఉంది ఇన్వెస్టిగేషన్ ఈ టైంలో మీరు ఏమీ అడగడానికి లేదండి రేపు ఆ పాలనే అతన్ని ఆ నాలుగో ముద్దాయిన కస్టడీ కస్టడీకి తీసుకుంటారు కస్టడీకి తీసుకుంటారా కూలంకషంగా ఏమైంది ఏంటనేది మా ఎస్పీ ఉంగో సూపంట పోలీస్ ఆయన దీంట్లో ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ పూర్తిగా అన్ని వివరాలు త్వరలోనే తే పద్నాలుగు రోజులు ఇచ్చారు డిసెంబర్ మేము పది రోజులు కడుగుతున్నాం అండి పది రోజుల్లో జడ్జి గారు ఇష్టం పది రోజులు ఇస్తారా ఆరు రోజులు ఇస్తారా అనేది జడ్జి గారు ఇష్టం మేము పది రోజులకి రేపు ఏళ్ళ ఇంట్లో మేము కస్టడీ పిటిషన్ వేయబోతున్నాం ఆ కూలంకషంగా తత్మ ట్యాక్స్ కూడా బయటకు వస్తాయి దీంట్లో ఏ కుట్రకోణం తాగుంది ఎవరు ఆ పై వ్యక్తి ఎవరు ఈ ఈ చేసేటప్పుడు ఆ వీడియో తీసేసి ఎవరికి పంపించింది అనేది కూడా కోణంలో బయటపడబోతుంది ఇప్పుడు ఇక్కడ తీసుకెళ్తున్నాను జిల్లా జై జిల్లా జైలు